అస్మద్గురుభ్యో నమః. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతే నమః. ప్రియ భగవద్బంధులారా, ఈరోజు మనం అయోధ్యాకాండ మహత్యం గురించి అనుసంధానం చేస్తాం. శ్రీమద్ రామాయణం ప్రచారంలో ఉన్నంతకాలమే మానవుల మానవత, భారతీయ సంస్కృతి, సనాతన ధర్మం చెక్కు చెదరక నిలవగలవు. అందుచే దాన్ని కాపాడుకోవలసిన బాధ్యత మానవులపై, అందు ముఖ్యంగా భారతీయులపై ఉంది. మహాకావ్యమై, మహామంత్రమై, మహోపనిషదమై మానవులను కాపాడదగిన మహానిధానం శ్రీమద్ రామాయణం. వేదవేద్యుడు శ్రీమన్నారాయణే శ్రీరాముడిగా అవతరించగా వేదమే శ్రీమద్ రామాయణముగా అవతరించింది. ఇందు వేద ప్రతిపాదితములకు ధర్మ బ్రహ్మములను రెండు వాచ్యవ్యంగ్యార్థములుగా చే నిరూపించబడినవి. సుఖ సాధనము ధర్మం, వేదము తెలుపున ధర్మం, ఐహ్యలౌకిక పారలౌకిక అత్యంతిక సుఖములకును స్వాధీనమును వేదము సాధనమును వేదము నిరూపించును. దానిని పాలించేవాడు మానవుడు, పాలించినవాడు. అట్టి శ్రేయస్సాధనము ధర్మం ఆచరించి మానవుడు తనలోని అసుర సంపదను నిర్మూలన మరచుకొనవలెను, దైవ సంపదను వృద్ధి నొందించుకొనవలెను. ఈ ధర్మాచరణమును మానవునికి నేర్పుటకై శ్రీమన్నారాయణుడు శ్రీరాముడిగా దిగివచ్చి తానే ధర్మముగా ధర్మ నిర్వాహకుడిగా వ్యవహరించను. ధర్మ ప్రబోధకమైన శ్రీమద్ రామాయణం వర్ణవర్ణ విభాగము లేక ఎల్లరూ పారాయణం చేసి దానిలో ఉన్న శీలమును అలవరుచుకొని జన్మమును స్వార్థమనర్చుకొనవలెను. ఇందు అయోధ్యాకాండ ధర్మ ప్రతిపాదకము కాండ, బాలకాండ యజ్ఞవైశిష్టమును నిరూపించను. జీవితమును మానవుడు తల్లి, తండ్రి, సోదరుడు, మిత్రుడు, గురువు, భార్య మున్నగు వారితో అనేకులతో ప్రవర్తించినప్పుడు ఎట్లు ప్రవర్తించవలనో అయోధ్యాకాండలో శ్రీరామచంద్రుడు నిరూపించను. కేవల భోగము, పశుత్వం, అసురత్వం, త్యాగము మానవునికి శాంతి మూలం. అయోధ్యాకాండ త్యాగమున విశిష్టతను నిరూపించను. శ్రీరామచంద్రుని రాజ్యపరిత్యాగము, భరతుని రాజ్య పరిత్యాగము, సీతాలక్ష్మణ భోగలలాప రహిత రామభక్తి జీవితమును మానవుడు అలవర్చుకుని త్యాగమహిమను విశదీకరించను. ధర్మార్థకామములో ధర్మమును సంబంధమైన అర్ధకాములు హానికరములు, లోకనింద నిందాద్వేషములకు ఫలింపజేయను కాన శాంతిని కలిగింపజేయవు. దైవమును పౌరుషం ప్రతిఘటింపలేడు. దైవం ప్రతికూలమైన పౌరుషం తానే ఎదిరించి కంటే దాన్ని తలయొగ్గి ఆనందంగా స్వీకరించడం కర్తవ్యం.
ఇట్లు అయోధ్యకాండ మానవ జీవితం ఆవశ్యకము త్యాగభోగ సమన్వయం, దైవ పౌరుషం సమన్వయం, ధర్మార్థ కామ సమన్వయం ప్రతిపాదన. కేవలం భోగప్రధాన పౌరుషంతో దైవమును ఎదిరించు, అర్ధకామములచే ధర్మవిరుద్ధముగా సేవించు అసుర జీవనం సాగించుట చూసి మాని దైవ సంపద అభ్యుదయమును పొంది మానవుడిగా మనుగడ సాగిందలుచుకున్న ప్రతి వ్యక్తి అధ్యయనం చేయదగిన గ్రంథం శ్రీమద్ రామాయణం నా అయోధ్యకాండ. స్వస్తి చేసిన మంగళం మంగళం భగవాన్ సింధు మంగళం గుణసుందరి మంగళం గరుడధ్వజ శ్రీకాంతాయ కళ్యాణ ధేనుదేర్జునం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళాశాసనపరైమదాచార్య పురోగమై సర్వైస్య పూర్వైరాచార్యై కృపాయాస్తు మంగళం. మంగళమనారసుమాయ మంగళం గుణసంతమే మంగళానా నివాసాయ దాద్రిసాయ మంగళం. మంగళాశాసన పరైమదాచార్యపురం సర్వైస్య పూర్వైరాచార్యై సత్కృపాయాస్తు మంగళం. స్వస్తి. జై శ్రీరామ్. ఇంతవరకు.